కానీ పార్టీలో ఇన్ని రోజులు బట్టి ఒక నిజాయితీగా సేవలు చేసి ఇన్నాళ్ళు పార్టీని నమ్ముకొని అంటిపెట్టుకుని ఉన్నప్పుడు సడన్
ఇన్నాళ్ళు నా సర్వం అతనే అనుకొని వ్యాపారాలు కోల్పోయి మేము కేసులు ఈ రోజు కేసులు పడ్డామన్నా, నన్ను ట్రాల్ చేశారన్నా, నన్ను కామెంట్స్ చేశారన్నా, ఎవరెవరో వీడియోలు పెట్టి నన్ను అని చెప్పారన్నా, అన్ని కూడా మేము పార్టీ మనుషులు అనే జగన్మోహన్ రెడ్డి గారి మీద మాట్లాడి సపోర్ట్ గా మేము మాట్లాడామని, జగన్మోహన్ రెడ్డికి సపోర్ట్ చేశామని. కామన్ అమ్మాయి అయితే నన్ను ఎవరు ఇంత ట్రోల్ చేయరు, ఇంత పట్టించుకోరు, ఇంత నా గురించి మాట్లాడాల్సిన అవసరం కూడా లేదు. మేము పొలిటికల్ గా వైఎస్ఆర్సీపీకి సంబంధించిన వాళ్ళం కాబట్టి మమ్మల్ని ఎంత వ్యక్తిత్వ హననం చేసి మమ్మల్ని ఎంత చేశారు. లేదంటే చేయాల్సిన అవసరం లేదు. సమాజంలో ఎంతమంది ఏమి చేయట్లేదు, ఎవరికోసమైనా మాట్లాడుతున్నారా? మమ్మల్ని మా కోసం ఇంత హైలైట్ చేయాల్సిన అవసరం ఏముంది? ఎందుకంటే మేము వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి గారు మనుషులం కాబట్టి చేశారు. సో ఇంత గురై మేము మేము వ్యాపారాలు పోగొట్టుకున్నాం, ఆ పూర్తిగా ఒక యాభై కోట్ల వరకు లాస్ అయ్యాం, చాలా నష్టపోయాం. ఇన్ని చేసి లాస్ట్ కి మాకు మిగిలింది ఇది.
సో ఫైనాన్షియల్ గా కూడా ప్రెసెంట్ కొంచెం డౌన్ అయ్యారని విన్నాను, నిజమేనా?
ఆ చాలా కోల్పోయాం. ఆల్మోస్ట్ ఎలక్షన్ రిజల్ట్ రోజు యాభై కోట్లు లాస్ అయ్యాం.
బా
తర్వాత పోర్టు కాంట్రాక్ట్స్ అవన్నీ చేసాం, ఆ బిల్స్ అన్ని ఆపేసాం, అందులో ట్వంటీ క్రోర్స్ లాస్ అయ్యాం. మొత్తం ఒక హండ్రెడ్ క్రోర్స్ లాస్ మాకు.
వేలల్లో వేలల్లో ఏమన్నా డబ్బులు తగ్గితేనే మనుషులు విలవిల్లాడిపోయే రోజులు.
మరి ఇంకొకరు అయితే సూసైడ్ చేసుకొని చనిపోవాలి ఈ సిచ్యువేషన్ కి.
అసలు మీ ఇద్దరు ఇంత స్ట్రాంగ్ ఎలా ఉంటారు?
దేవుడు ఈ రోజు ఇచ్చాడు, రేపు పొద్దున్న ఇవ్వలేదు, కష్టపడుకుంటే మళ్ళీ వస్తాయి, దాంట్లో ఏముంది, దేవుడి మీద ఆశ వస్తాయి, లేకపోతే లేదు, ఉన్నంతలో బ్రతికేద్దాం ఏముంది.
కోట్లు ఎలా వస్తాయి? ఏది అసలు ఆ పదవి అలా అయిన రోజున?
కానీ అలా పాపం రూపాయి రూపాయి పెట్టి నిర్మించుకున్న మైన్స్ అనేవి మొత్తం క్లోజ్ చేసేసారు.
ఓ ఇప్పుడు మైన్స్ అసలు కంప్లీట్ గా క్లోజా?
మరి అదే ఫిఫ్టీ క్రోర్స్ మైన్స్ లోనే లాస్ అయింది, మైన్స్ కంప్లీట్ గా క్లోజ్ చేశారు.
అయ్యో.
బిజినెస్ అనేది లే అక్కడ మైన్స్ క్లోజ్ చేశాక మేము మళ్ళీ ప్రాపర్టీ సేల్ చేశాను, మా ఫాదర్ ఇచ్చినవన్నీ సేల్ చేసి మళ్ళీ వచ్చి హైదరాబాద్ లో ఒకలా సిల్క్స్ అన్ని స్టోర్ ఓపెన్ చేసి చేసాం. దేవుడి దయ వల్ల బాగా సపోర్ట్ చేశారు. మేము ఎంత కోల్పోయినా ఎంత చేసినా మమ్మల్ని తిట్టిన వాళ్ళు కూడా పొగడడం స్టార్ట్ చేశారు, సపోర్ట్ చేయడం స్టార్ట్ చేశారు. ఈవెన్ తెలంగాణ కాదు ఆంధ్ర నుంచి కూడా వస్తున్నారు. ఎంత బాగా సపోర్ట్ చేస్తున్నారంటే అసలు నేను మాటల్లో చెప్పలేను అనమాట.
మీరు బై బర్తే గోల్డ్ స్పూన్ మాధురి గారు?
ఆ అఫ్ కోర్స్ మా ఫాదర్ రియల్ ఎస్టేట్ బాగా వెల్ సెటిల్డ్, ఇద్దరే అమ్మాయిలు, చాలా ముద్దుగా చూసుకునే వాళ్ళు. నాకు సిస్టర్ ఉండేది, చనిపోయింది అక్క. నా తర్వాత ఇద్దరు బ్రదర్స్ చనిపోయారు. సో ఫ్యామిలీ అంతకు నేను ముద్దు, చాలా బాగా చూసుకునేవాళ్ళు. నా తర్వాత సిక్స్ ఇయర్స్ తర్వాత సిస్టర్ చెల్లి, తను వాళ్ళ హస్బెండ్ డాక్టర్, వాళ్ళు వెల్ సెటిల్డ్. వాళ్ళ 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 ఫాదర్ ఇన్ లా కూడా జాయింట్ కలెక్టర్. వాళ్ళ ఫ్యామిలీ అంతా బాగా వెల్ సెటిల్డ్, మా ఫ్యామిలీ అంతా వెల్ సెటిల్డ్. సో పెళ్ళాకి పాలిటిక్స్ లోకి వచ్చాక నాకు కష్టాలు అనేవి స్టార్ట్ అయ్యాయి.
ఓకే
అంతవరకు గోల్డెన్ స్పూనే హ్యాపీగా.
ఓకే అంటే ఇక్కడ ఎలా అంటే బయట ఎలా ప్రొజెక్ట్ చేశారంటే మాధురి గారు కేవలం డబ్బు కోసమే ఈయన దగ్గరకు వచ్చారు అన్న.
ప్రొజెక్ట్ చేసుకొని నేను చేసుకునే దానికి ఏముంది? ఇప్పుడు ప్రొజెక్ట్ చేయడం కాదు, ప్రూఫ్స్ చూపించాలి కదా, ఎవిడెన్స్ చూపించాలి కదా.
కానీ ఆయన చాలా ఇంటర్వ్యూస్ లో రివీల్ చేశారు కదా, నేను కష్టంలో ఉన్నప్పుడే మాధురియే నా కోసం.
అదే అంటున్నాను, ఇప్పుడు చెప్పాల్సింది శ్రీను గారు. శ్రీను గారు అంటే నేను ఫీల్ అవ్వాలి, ఎవడో కోన్ కిస్క గారు అంటే నేను ఎందుకు ఫీల్ అవ్వాలి? ఇప్పుడు శ్రీను గారు నా ఆస్తి కోసం వచ్చిందంటే నేను ఫీల్ అవ్వాలి, హట్ అవ్వాలి. ఎవడో third class fellow, third grade fellow అంటే నేను ఎందుకు పట్టించుకోవాల్సిన అవసరం నాకు లేదు. వాడు నన్ను పెంచుతాడా పోషిస్తాడా? నాకు అవసరం ఉంటే పదివేలు ఏమైనా ఇస్తాడా? ఎవడు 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 పోషించాడు.
ఎలా మాధురి గారు ఇంత స్ట్రాంగ్ ఎలా ఉంటారు?
ఇప్పుడు మీరే చెప్పండి, మీకు అవసరం ఉంటే ఎవరైనా మీకు మీకు అవసరంలో ఉంది, నీకు తెలిసిన వాళ్ళు, నీ పేరెంట్స్, నీ ఫ్యామిలీ మెంబర్స్ తప్ప నీకు ఒక్కడు కూడా హెల్ప్ చేయడమ్మా, ఖచ్చితంగా చేయడు.
డెఫినెట్ గా చేయరు.
నేను లక్షల్లో కోట్లలో అప్పులు ఇచ్చాను నా అవసరాలు ఉన్నప్పుడు. నేను కష్టాల్లో ఉండేటప్పుడు నాకు ఒక్కడు కూడా హెల్ప్ చేయలేదు, తిరిగి నాకు ఇవ్వాల్సిన డబ్బులు కూడా ఇవ్వలేదు.
అలా కూడా పోయాయా డబ్బులు?
ఆల్మోస్ట్ ఇప్పటికి టూ క్రోర్స్ నా డబ్బులు బయట ఉన్నాయి, ఎవరు ఇవ్వలేదు. నా సిచ్యువేషన్, నేను బ్యాడ్ సిచ్యువేషన్ లో ఉన్నప్పుడు నా ప్రాపర్టీస్ అమ్ముకున్నాను కానీ నా డబ్బులు కూడా నాకు ఎవరు ఇవ్వలేదు.
మరి మీరు గట్టిగా అడిగే ప్రయత్నం చేయలేదా?
ఎవిడెన్స్ డాక్యుమెంట్స్ అవన్నీ ఉన్నాయి కదా, చెక్స్ అవన్నీ కోర్టులో చూసుకుందాం అని వదిలేసాను.
<laughs> సరే, సో మొత్తానికి ఏంటి వకులా సిల్క్స్ ఎలా నడుస్తుంది?
చెప్పాను కదా, వకులా సిల్క్స్ భగవంతుడి దయ వల్ల, ప్రజల దయ వల్ల చాలా బాగా రన్ అవుతుంది. శ్రీని గారు అనేది ప్రజలు తలుచుకుంటే మన అగ్రస్థానంలో నిలబెడతారు, అధ పాతాళం కూడా తొక్కేస్తారు. వాళ్ళు మమ్మల్ని అలాగే నిలబెట్టారు, వాళ్ళు నిలబెట్టినట్టే మేము కూడా వ్యాపారం చేస్తున్నాం, బాగా సపోర్ట్ చేస్తున్నారు.
అంటే ఆయన నోటి వల్ల కూడా బిజినెస్ బాగా అవుతుంది.
హండ్రెడ్ పర్సెంట్. ఇప్పుడు ఆంధ్రాలో వైజాగ్, విజయనగరం పెళ్ళి అయితే అక్కడెక్కడ షాప్స్ లేవా? ఇక్కడ వరకు రావాల్సిన అవసరం ఏముంది? ఇప్పుడు హైదరాబాద్ లో వరంగల్ నుంచి వస్తారు, నల్గొండ నుంచి వస్తారు, కర్నూలు, కడప నుంచి మొన్న ఇరవై మంది వచ్చారు పెళ్ళని. సో ఎక్కడ షాప్స్ లేనట్టు ఒకలాకే రావాల్సిన అవసరం ఏముంది? ఎక్కడైనా బట్టలు దొరుకుతాయి కదా. అభిమానం ప్రేమతో వస్తున్నారు.
ఇప్పుడు మీరు వేసుకునే సారీస్ మొత్తం కూడా ఒకలా
వేసుకున్న ప్రతిసారి ఒకలా సారీ.
మీరు వేసుకున్న సారీస్ ని వెళ్ళే మ్యారేజెస్ దగ్గర ప్రతి చోట డెఫినెట్ గా వీటిని ప్రమోట్ చేస్తున్నట్టున్నారు.
ప్రమోషన్ ఏం లేదు, అందరూ నా సెలక్షన్ నచ్చుతారు. బేసికల్ గా నాకు ముందు నుంచి సెలక్షన్ బాగుంటుంది. శారీస్ అంటే నాకు చాలా ఇష్టం, సెలక్షన్ బాగుంటుంది. అదే విధంగా నేనే సెలెక్ట్ చేసిన శారీస్ ఒకలాగా పెడుతున్నాను కాబట్టి అందరికీ నచ్చుతుంది.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V app ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.